అందరికీ నమస్తే అండి. నేను ఈరోజు DSC గురించి వీడియో చేశాను. అందరికీ ఏంటంటే డౌటు, అక్క కారులో వెళ్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అని. నేను హాస్పిటల్కి వెళ్తున్నానండి. ఎక్కడికి వెళ్ళినా సరే నేను ఇలాగే ఉంటాను. నేను జిడ్డుగా ఉండలేను. యాక్టివ్గా నాకు అలా బాగాలేదని కదా అని అలా నిద్రపోయడం అలవాట్లేదు. కాబట్టి మీరు ఎక్కడికి వెళ్తున్నాను, నేను ఏ జాబు చేయట్లేదు. నేను ఆన్లైన్లో ఎకనామిక్స్ అది క్లాసులు చెప్పడానికి ట్రై చేస్తున్నాను. ప్లస్ ఏంటంటే నేను ఒక అందరికీ హెయిర్ అది ఊడిపోతుంది కదా, దాని గురించి hair oil plus paste, hair paste తయారు చేసే ఒక బిజినెస్ స్టార్ట్ చేశాను. ఖాళీగా ఏమీ ఉండట్లేదు. నేనైతే DSC అభ్యర్థులందరి గురించి చేస్తున్నాను. ఈ DSC YCP ప్రభుత్వందా తప్పు, టీడీపీ ప్రభుత్వందా తప్పు అనేది ఎవరికీ తెలియట్లేదు. ఎందుకంటే వైసీపీ గవర్నమెంట్ 2024లో DSC ఇచ్చింది, పోస్టులు లేవు. అప్పుడు పోస్టులు లేవు, అందరికీ ఫీజులు కట్టించేసుకున్నారు. తర్వాత ఏమో టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది. DSC వేసేస్తాము మేము, మెగా DSC వేసేస్తాము అని వచ్చారు. మెగా DSC వేసేస్తారు అనుకున్నాం, వేశారు. కానీ 16,000 మంది పోస్టులే తీశారు. 16,347 ఉంటే 347 మంది అన్ఫిట్ అని చెప్తున్నారు. 3,50,000 పైచిలకి ఎగ్జామ్ రాస్తే కనీసం 16,000 పోస్టులే తీసి 347 అన్ఫిట్, ఎవరూ లేరని చెప్తున్నారు. నేనైతే ఎడ్యుకేషన్ మినిస్టర్ అన్ఫిట్ అని చెప్తున్నాను. ఎందుకంటే ఒక DSCలోనే సరిగ్గా పోస్టింగ్స్ ఇవ్వకుండా, ఎగ్జామ్స్ సరిగ్గా కండక్ట్ చేయకుండా, ఆల్రెడీ 2024లో నోటిఫికేషన్ వేసినప్పుడు ఆ ఫీజు ఇప్పుడు కూడా యాక్సెప్ట్ చేస్తామని చెప్పి, వాళ్ళకి ఏజ్ లిమిట్ అయిపోయింది అని చెప్పి, మరి ఇప్పుడు ఎలా వాళ్ళకి ఏజ్ లిమిట్ అయిపోయిందని చెప్తున్నారు? పీఈటీ వాళ్ళ పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. మరి వాళ్ళ పరిస్థితి ఏంటండి? మీకేమో ఏంటి స్పోర్ట్స్ పర్సన్స్కి DSC అంటున్నారు. ఇవ్వండి, స్పోర్ట్స్ పర్సన్స్కి ఎన్ని కావాలంటే అన్ని DSC అన్ని పోస్టులు ఇచ్చుకోండి. కానీ నోటిఫికేషన్ ఇచ్చి ఇవ్వరండి ఎవరు స్పోర్ట్స్ వాళ్ళకి. ఎందుకంటే ఒక PV Sindhu ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఎలా ఇచ్చారు? నోటిఫికేషన్లో పోస్టులు ఇచ్చారా? కాదు కదా, నామినేట్ చేశారు. అలాగే మీరు కూడా నామినేటెడ్గా ఏమైనా పోస్టులు ఇచ్చుకోండి సార్. స్పోర్ట్స్ పర్సను వాళ్ళు ఎగ్జామ్ రాయరు అంటే నేను స్పోర్ట్స్ పర్సన్స్ గురించి చెప్పట్లేదండి. ఎగ్జామే రాయకుండా క్వాలిఫై అవ్వకుండా పిల్లలకి పాఠాలు ఎలా చెప్తారు సార్? పిల్లలకి పాఠాలు చెప్పాలంటే ముందు టీచర్ బుర్రలో గుజ్జు ఉండాలి కదా. మొన్న కూడా అంతే, BEd exams మనిషి లేకుండా అభ్యర్థి బదులు ఇంకో అభ్యర్థి రాస్తే 5,000 పర్ పేపర్, అదే కాపీ కొట్టిస్తే 1,000 రూపీస్ పర్ పేపర్. ఇలాంటి ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎవరు తీసుకొచ్చారండి? వైసీపీ తీసుకొచ్చిందా, టీడీపీ తీసుకొచ్చిందా? మాకైతే తెలియట్లేదు సార్, చెప్పండి. నన్ను వైసీపీ క్యాండిడేట్ని చేస్తున్నారు. మీకు మళ్ళీ చెప్తున్నాను, నేను వైసీపీ అభ్యర్థిని కాదు, నేను ఏ రాజకీయ పార్టీ కాదు, నేను నిరుద్యోగిని, సగటు నిరుద్యోగిని, సగటు నిరుద్యోగి గురించే మాట్లాడుతున్నాను నేను. పిచ్చి కామెంట్లు పెట్టే వాళ్ళందరూ ఇష్టం, వాళ్ళు ఎలా వాక్కుంటారో అలా వాక్కోండి, నాకు అభ్యంతరం ఏమీ లేదు.
ఇప్పటికైనా అర్థం చేసుకుని DSCలో ఉన్న అవకతవకల్ని రూపుమార్చండి సార్. అప్పుడు మళ్ళీ మీరు లోకల్ బాడీ ఎలక్షన్స్లో వస్తారు. లోకల్ బాడీ ఎలక్షన్స్లో అందరూ అనుకుంటున్నారు టీడీపీగా గెలవదు, వైసీపీ గెలుస్తుంది, ఆ పార్టీ గెలుస్తుందని. లేదండి, నేను 100% టీడీపీ గెలుస్తుందని చెప్తాను. ఎందుకంటే local body elections ballot papers అండి, బ్యాలెట్ బాక్సులు ఈవీఎం ట్యాంపరింగ్లే చేసిన వాళ్ళు బ్యాలెట్ బాక్సులు మార్చడం పెద్ద విషయం కాదు. కాబట్టి మాకు ఈ ఎలక్షన్స్తో, ఎలక్షన్లు అనేది ఎలక్షన్ల వరకే పరిమితం అండి. రాజకీయం అనేది 5 ఏళ్ళు కాదు. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకుని DSC అభ్యర్థులకి న్యాయం చేయండి.